దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మనము సర్వాంగ కవచము గురించి ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇప్పటికే రెండు ఆయుధాల గురించి మనం ధ్యానం చేసాం. ఈ యుద్ధ రంగంలో విశ్వాసి సాతాన్ని ఎదిరించడానికి, జయించడానికి శక్తిమంతులగునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలని మనం నేర్చుకుంటా ఉన్నాం. మొదటి సర్వాంగ కవచంలో మొదటి ఆయుధము మన నడుమునకు సత్యమనే దట్టి కట్టుకోవాలి అని, రెండవ ఆయుధము నీతి అనే మైమరువు తొడుక్కోవాలి అని. సో సత్యమనే దట్టి అంటే వాక్యము యందు ప్రతిష్ఠించబడి వాక్యములో నిలిచి ఉండే వ్యక్తులుగా ఉండాలి. వాక్యమును ద్వారా మనము సత్యములో నిలిచి ఉన్నప్పుడు సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సాతాన్ని జయించడానికి మనం శక్తిమంతులం అవుతామని మొదటి అంశంలో నేర్చుకున్నాం. రెండవ ఆయుధము నీతి అనే మైమరువు, అంటే ఛాతీకి నీతిని కవచముగా ధరించుకోమని దేవుడు చెప్తా వస్తున్నారు. ఈ కవచం మనల్ని సాతాన్ యొక్క పోరా సాతాన్తో పోరాడే ఈ యుద్ధంలో మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఏంటి నీతి అంటే యేసుక్రీస్తు ప్రభువే మనకి నీతి అయి ఉన్నారు. ఆయన నీతిని మనకు ఆరోపించి ఆయన మన పక్షముగా ఆయన శిలువలో బలి అయ్యి ఆయన పాపాన్ని తీసుకుని ఆయన పరిశుద్ధతను నీతిని మనకి ఆరోపించారు. దాని యందు మనం విశ్వాసముంచి ఆత్మ మూలంగా నడుచుకున్నప్పుడు, ఆ నీతిని మనము కలిగి ఉన్నప్పుడు సాతాన్ని ఎదిరించగలము, జయించగలం. ఈ రెండు అంశాలు మనం ధ్యానం చేసుకున్నాం. మూడవ ఆయుధముగా ఈరోజు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుంచి మరొకసారి చదువుతున్నాం. పదమూడు నుంచి చదువుకుందాం. మీరు ఆపద్దినమందు వానిని వారిని ఎదిరించుటకు సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎలయనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని, నీతి అని మైమరువు తొడుక్కొని, పాదములకు సమాధాన సువార్త వలన సిద్ధ మనసనే జోడు తొడుగుకొని నిలవబడుడి. ఆమేన్. ఏం తొడుక్కోవాలంట? మూడవ ఆయుధముగా మన పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసనే జోడు తొడుక్కొని నిలవబడమని పౌల్ గారు సంఘానికి చెప్తా ఉన్నారు. సో ఈరోజు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అనే జోడు అంటే ఏంటి అన్నది మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు ఈ మాట గురించి చాలాసార్లు మనం విని ఉండొచ్చు. చాలాసార్లు మనకున్న గ్రహింపు ఏంటి అంటే సువార్త చెప్పాలి, సువార్త చెప్పడానికి సిద్ధంగా ఉండాలి అన్నది మన గ్రహింపు. ఇక్కడ పౌల్ గారు సువార్త చెప్పడానికి సిద్ధంగా ఉండాలి, కరెక్టే. ప్రతి విశ్వాసి సువార్త చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. ఒకవేళ నువ్వు సువార్త చెప్పే వ్యక్తివైతే నీ గురించి దేవుడు ఏం చెప్తున్నారు అంటే యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము, నువ్వు సువార్త ఇతరులకు ప్రకటించే వ్యక్తివైతే నీ పాదముల గురించి వాక్యంలో రాయబడిన మాట యాభై రెండవ అధ్యాయం యెషయా గ్రంథం ఏడవ వచనాన్ని మనం చదివితే, సువార్త ప్రకటించుచు సమాధానమును చాటించుచు సువర్తమానం ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సియోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి. దేవుని కనుదృష్టిలో నీ పాదాలు ఎలా కనబడుతున్నాయంట? సువార్త ప్రకటించే నీ పాదములు ఎంతో సుందరముగా కనబడుతూ ఉన్నాయంట. ఆమేన్, ప్రైజ్ గాడ్. సువార్త ప్రకటించే వాని పాదములు దేవుని దృష్టిలో సుందరమైనవిగా కనబడుతూ ఉన్నాయి. ఆమేన్. అదే మాట నూతన నిబంధనలో కూడా రాస్తూ రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని కూడా మనం చదివితే, ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు? ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చి సువార్త ప్రకటించు పాదములు ఎంతో సుందరములై ఉన్నవని ఎంతో సుందరమైనవని వ్రాయబడి ఉన్నది. ఆమేన్, ప్రైజ్ గాడ్. ఈరోజు సువార్త ప్రకటించే వాని పాదములు ఎంతో సుందరమై ఉన్నవి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. సో ఇప్పుడు సువార్త చెప్పేవాని పాదములు సుందరమైనవి అని ప్రకటించువారు పంపబడని ఎడ్ల ఎట్లు ప్రకటించుదురు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రకటించాలి సువార్త. మనము ప్రకటించడానికి దేవుడు మనల్ని పిలుచుకున్నారు. అది మనకిచ్చిన ఆజ్ఞ, ఇది మనందరికీ తెలుసు. ఇంకొక మాట చదువుతాను. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. సమస్తమును దేవుని వలనైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానపరచు పరిచర్య మనకు అనుగ్రహించెను. ఆమేన్. పౌలు గారు చెప్తున్నారు, సమస్తము దేవుని వల్ల అయినవి. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకుని, ఆయన అంటే తండ్రి అయిన దేవుడు మనల్ని క్రీస్తు ద్వారా సమాధానపరుచుకున్నారంట. పాత నిబంధనలో ఎవ్వరికి తండ్రి దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు. అతి పరిశుద్ధ స్థలంలో కాదు కదా, పరిశుద్ధ స్థలంలో కూడా అడుగు పెట్టే అవకాశం లేదు. కానీ క్రీస్తు ద్వారా, ఆయన రక్త బలియాగము ద్వారా, ఆయన సిలువ త్యాగము ద్వారా, ఆయన మరణము ద్వారా మనకి తండ్రికి మధ్యలో ఉన్న ఆ అసమాధానాన్ని కొట్టివేసి సమాధానపరుచుకుని మనల్ని తండ్రితో ఐక్యపరిచే ఆ పరిచర్య ఎవరు చేశారు? యేసుక్రీస్తు ప్రభు చేశారు. ఆయన చేసిన తర్వాత అదే సమాధానపరిచే పరిచర్య మనకు కూడా అనుగ్రహించారంట. ఆమేన్. సో నువ్వు దేవునితో సమాధాన పడడమే కాదు, నువ్వు దేవునితో సమాధానపరచబడిన తర్వాత అనేకుల్ని దేవునితో సమాధానపరచబడే పరిచయ పరిచర్యను కూడా దేవుడు నీకు ఇచ్చారని గుర్తించాలి. నేను రక్షణ పొందాను కదా చాలు, ఇంకేం అవసరం లేదు, నా కుటుంబం రక్షించబడిందా చాలు, ఇలాంటి స్వార్థము ఒక క్రైస్తవ విశ్వాసికి ఉండకూడదు. మనం ఏం చేయాలి? ఈ శుభవార్తను అనేకులకు ప్రకటించాలి. ఆమేన్. ఈ సువార్త ద్వారా అనేకులను దేవుడితో సమాధానపరచాలి, తండ్రితో ఐక్యపరచాలి. ఇది దేవుడు అందరికీ ఇచ్చిన ఆజ్ఞ. సో ఏదో ఒక పాస్టర్స్ వరకునే కాదు ఇది. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి అని చిట్ట చివరి ఆజ్ఞగా తన్ యేసుక్రీస్తు ప్రభు వెళ్తున్నప్పుడు శిష్యులకి ఇచ్చారు. అది శిష్యులకే ఇచ్చారా? ఇదే కొరింథీ పత్రికలో మనం చదివితే బల్ల ప్రభు రొట్టెను ద్రాక్షారసమును తీసుకున్నప్పుడు దేవుడిచ్చిన ఆజ్ఞ మరణం వరకు దేవుని ప్రచురించుడి అని ఉంటుంది. క్రీస్తు మరణాన్ని అందరికీ ప్రచురపరచాలి. తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి దేవుడిచ్చిన ఆజ్ఞ. ఆయన రక్తంలో ఆయన శరీరంలో పాలు పంపులు పొందుతున్న ప్రతి ఒక్కరికి క్రీస్తు మరణ పునరుద్ధానముల గురించి ప్రకటించే ఆ పరిచర్యను దేవుడిచ్చారు. ఆమేన్. సో ఇంకా ఈ కొరింథీ రెండో కొరింథీ ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో పౌలు గారు చెప్తూ, అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. క్రీస్తుతో సమాధానం, క్రీస్తు ద్వారా సమాధానం. ఆమేన్. సో ఇది మనకి పౌల్ గారి సంఘానికి చెప్తున్నారు. అయితే ఈ సర్వాంగ కవచాన్ని ఎందుకు ధరించుకోవాలన్నారు? ఈ సర్వాంగ కవచాన్ని ఎందుకు ధరించుకోవాలి అంటే సాతానుతో పోరాడడానికి, సాతానుతో పోరాడడానికి. అయితే సమా సువార్త చెప్పడం ఒకటే ఆ సాతానుతో పోరాటమా? కాదు. దీనిలో కొంచెం లోతుగా మనం ఆలోచన చేస్తే, చెప్పులు చెప్పులు ఎందుకు వేసుకుంటాం? మన కాళ్ళకి ఏ రాళ్ళు గుచ్చుకోకుండా, ముళ్ళు గుచ్చుకోకుండా, పాదరక్షక అంటారు. అంటే పాదాలకి రక్షణ ఇచ్చేవి చెప్పులు. సో ఇప్పుడు యుద్ధంలోకి వెళ్తున్న సైనికుడు షూస్ వేసుకుంటారు. ఇంగ్లీష్లో షూస్ అని రాసింది. ఈ షూస్ ఎందుకు వేసుకుంటారంటే వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి, ప్లస్ వేగంగా పరుగు పరుగు పెట్టి సాతాన్ని ఎదురుగుండా ఉన్న శత్రువును పడగొట్టడానికి. శత్రువు మన మీద దాడి చేయడానికి వస్తూ ఉంటే మనం చూస్తూ నుంచుంటామా? యుద్ధంలో వాళ్ళకన్నా ఫాస్ట్గా మనం పరిగెట్టాలి, వాళ్ళ మీదకి ముందే మనం వెళ్ళి విరుచుకుని పడాలి. సో అప్పుడు యుద్ధాన్ని మనం గెలవగలుగుతాం. అలా పరిగెట్టాలంటే షూస్ ఉండాలి. ఆ చెప్పులు లేకపోతే మనకి ప్రొటెక్షన్ లేదు. సో మనం పడిపోతాం, నిలవబడలేం. అందుకే ఈరోజు చెప్పులు దేనికి గుర్తు అంటే మనకు ప్రొటెక్షన్కి గుర్తు. నెక్స్ట్ మనము సాతాన్ని జయించడానికి మనం పరిగెట్టాలి. పరిగెట్టడానికి మనకి అవసరమైంది చెప్పులు, రైట్? సో ఈ లోకపరంగా చూస్తే, అలాగే ఆత్మీయంగా చూస్తే ఇక్కడ పౌల్ గారు ఏం చెప్తున్నారు, ఏం ధరించుకోవాలని చెప్తున్నారు అంటే, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అనే జోడు తొడుగుకొని నిలవబడుడి. సాతాను ఎదురుగుండా ఎలా నిలవబడాలంట? పాదాలకి చెప్పులేసుకోవాలి. ఈ లిటరల్గా మన శారీరక పాదాల గురించి కాదు, కానీ ఆత్మీయంగా మన పాదములకు ఏం తొడుక్కోవాలి? సమా సువార్త సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అనే జోడు తొడుక్కోవాలి. సో ఈ సమాధానం గురించి ఇప్పటి వరకు మనం చూసాం, క్రీస్తులోనే సమాధానం. ఈ మాట లూకా సువార్తలో మనం చూస్తే, లూకా సువార్త రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పదవచనం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. మొట్టమొదటి శుభవార్త నూతన నిబంధనలో దూతలు ప్రకటిస్తూ వచ్చారు. ఏంటా సువార్త అని మనం గనక చూస్తే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఆమేన్. ఈ సువార్త ఏంటంటే యేసు క్రీస్తు ప్రభు మన కొరకు రక్షకుడుగా పుట్టాడు.
అంటే దీనిలో మొదటి మాట మనం ఏం అర్థం చేసుకోవాలంటే రక్షణ. సువార్తలు ఏముండాలి? రక్షణ. రక్షకుడు నీ జీవితంలోనికి వస్తే నీకు వచ్చేది రక్షణ. ఇంకొక మాటలో ప్రొటెక్షన్. నెక్స్ట్ కొంచెం ముందుకు చదివితే దానికి మీకు ఇదే ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండటం మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకు ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. దేవునికి మహిమ. రెండవది భూమి మీద ఆయనకి ఇష్టమైన ప్రజలకు ఏమొస్తుందంట? సమాధానం. ఇది దూతలు ప్రకటించిన శుభవార్త. ఆమేన్. ఈ శుభవార్తలో ఏముంది? మొదటిగా రక్షణ ఉంది, రెండవదిగా సమాధానం ఉంది. సో నీ జీవితంలోనికి యేసుక్రీస్తు ప్రభు వస్తే నీకు రక్షణ వస్తుంది, రెండవది దేవుడితో సమాధానం వస్తుంది. ఈ రెండు ఎప్పుడూ నీకు ప్రొటెక్షన్గా ఉంటాయి. చెప్పులు కాళ్ళకి ఎలా ప్రొటెక్షన్గా ఉంటాయో అలాగే ప్రతి విశ్వాసికి సాతానుతో పోరాడడానికి కావాల్సిన ప్రొటెక్షన్ ఏంటంటే దేవుడిచ్చిన రక్షణ, రెండవది తండ్రితో సమాధానం. ఇప్పుడు సాతాను ఎక్కువగా మనల్ని పడగొట్టేసేది ఎక్కడంటే తండ్రితో సమాధానం లేకుండా చేసేస్తాడు. సమాధానం లేకుండా మనము పడిపోవడానికి మనకి చాలా రకాల పాపాలు అంటగడుతూ పాపంలోని పాపం చేయడానికి ప్రేరేపించి సమాధానం లేకుండా చేస్తాడు. చాలామంది చూడండి, పాపం చేసిన తర్వాత ధైర్యంగా దేవుడి దగ్గరికి రాగలుగుతారా? ఇప్పుడు సినిమా చూసేసాం కూర్చుని, మన మనల్ని పరిశుద్ధాత్మదేవుడు ఖండిస్తున్నారు, నువ్వు ఇది తగదు, నీకు సినిమా చూడకూడదు, ఈ పాపం నువ్వు చేయకూడదు అని దేవుడు చెప్తున్నారు. కానీ మనం ఇష్టపూర్వకంగా చూసేసాం. సాతాను ప్రేరేపించాడు, ఇది చాలా బాగుంది, అది ఇది అందరూ చెప్పారు, సరే చూసాం. ఇప్పుడు ధైర్యంగా దేవుని దగ్గరికి వస్తామా? రాలేం. అక్కడ ఏం జరిగింది? ఇప్పుడు సాతాను వచ్చి మళ్ళీ వాడే చెప్తాడు, నువ్వు పాపం చేసావు కదా, దేవుని దగ్గరికి వెళ్ళడానికి నీకు అర్హత లేదు. ఇప్పుడు ఆదాం పాపం చేశాడు, పండు తినేశాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? తండ్రి వచ్చేసరికి, యేసుక్రీస్తు ప్రభు ఆ తండ్రి అయిన దేవుడు వచ్చేసరికి ఈయన ఎక్కడున్నాడంట? చెట్టు చాటుకెళ్ళి దాక్కున్నాడంట. అంటే అక్కడ ఏం పోయింది వాళ్ళిద్దరికీ? సమాధానం పోయింది. ఆ రిలేషన్ కట్ అయిపోయింది అక్కడ. ఎప్పుడైతే మన జీవితంలోనికి పాపం ఎంటర్ అయిద్దో అప్పుడు మనం దేవుడి నుంచి దాక్కుంటాం.
సమాధానం పోతుంది, ఆ ప్రొటెక్షన్ పోతుంది. అక్కడ ఏమైంది? మహిమ వస్త్రాలు వెళ్ళిపోయినాయి, ఆ ప్రొటెక్షన్ పోయింది, దేవుడితో సమాధానం పోయింది, ఈ రెండు పోయినాయి. ఆయన వెళ్ళి దాక్కున్నాడు. So same as it is మన జీవితాల్లో కూడా దేవుడు వద్దు అన్నదాన్ని మనం చేస్తే ఆ పాపం చేయడానికి సాతాను మనల్ని ప్రేరేపిస్తాడు. సాతాను మాట కనుక మనం విని ఆ పాపం చేయడానికి ఇష్టపడితే మనలో ఏం పోద్దంటే స సమాధానం పోతుంది. రెండవది దేవుడు మనకి ఇచ్చిన రక్షణ ఆనందం కూడా పోద్ది. సో దాన్ని ఎక్కడైతే ఆదాము సమాధానము రక్షణ కోల్పోయాడో దీన్ని ఫుల్ఫిల్ చేయడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి వచ్చారు. ఆమేన్. అదే శుభవార్త వర్తమానం దూతలు మనకి తెలియచేస్తూ ఉన్నారు. నీ జీవితంలో ఏదైతే రక్షణ కోల్పోయావో, నీ జీవితంలో ఏదైతే సమాధానం కోల్పోయావో ఆ రెండు ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చారు. సో ఇప్పుడు ఆదం పాపం చేసి దాక్కున్నాడు, మనం దాక్కోవాల్సిన అవసరం లేదు. నీ జీవితంలో ఏ పాపం ఉన్నా సరే ధైర్యంగా తండ్రి దగ్గరికి వచ్చి క్రీస్తు రక్తం చేత పట్టుకుని, ప్రభువా నా పక్షంగా పాపము చేయలేని క్రీస్తును పాపముగా చేసి నా పక్షంగా ఆయన వెల చెల్లించారు కనుక ఈ దినాన్ని ఆ పాపాన్ని నేను విడిచిపెట్టి సంపూర్ణంగా నీ సన్నిధికి వస్తున్నాను అని చెప్పి తండ్రితో మనల్ని మనం సమాధానపరుచుకున్నప్పుడు, పశ్చాత్తాపడినప్పుడు, తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు మనకి రక్షణ, ప్రొటెక్షన్ వస్తుంది. రెండవది సమాధానం. సో మూడవది ఏంటి? సిద్ధ మనస్సు. మనం ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. సాతాన్తో పోరాడడానికి మనం ఎప్పుడూ రెడీగా ఉండాలి, రెడీ టు ఫైట్. ఎప్పుడూ ఒక క్రైస్తవ విశ్వాసి ఎలా ఉంటాడంటే బ్యాటిల్ ఫీల్డ్లో ఉంటాడంట, యుద్ధ రంగంలో ఒక సైనికుల్లో పోరాడే వ్యక్తిగా ఉండాలి. మనం నిద్రపోతాను, ఈ లోకపరమైన బిజీ షెడ్యూల్లో పడిపోయో అలా కాదు. సాతాను ఎప్పుడు ఎక్కడి నుంచి ఎలా అటాక్ చేస్తాడో తెలియదు. వాడు అసలు రెస్ట్లెస్గా తిరుగుతూ ఉంటాడంట. రెస్ట్లెస్గా అంటే మనమన్నా రెస్ట్ తీసుకుంటాం కానీ వాడు అసలు రెస్ట్ తీసుకోడు. ముఖ్యంగా విశ్వాసం మీద దాడి చేయడానికి గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని సాతాను తిరుగుతూ ఉంటాడు. సో we వీడి యొక్క దాడి నుంచి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి మనం ఏం తొడుక్కోవాలని పౌలు గారు చెప్తున్నారు. మూడవ ఆయుధము పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అనే జోడు తొడుక్కోవాలి. ఆమేన్. Praise God. ఒక మాట చదువుతాను. ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని నేను చదువుతున్నాను. పదమూడు నుంచి చదువుకుందాం.
అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ఇక్కడ పౌలు గారు ఏం మాట్లాడుతున్నారు? యూదులకు అన్యులకు మధ్యలో ఉన్న ఆ డిఫరెన్స్ అనేది తీసేశారు దేవుడు. ఇదివరకు యూదులు ఏమనుకునే వాళ్ళంటే మేము ప్రభు బిడ్డలం, ఎస్ మేము మాత్రమే తండ్రికి చెందిన వాళ్ళం, ఈ అన్యులందరూ పాపులు అనుకునేవాళ్ళు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వచ్చారో ఆయన ఉభయులకు సమాధానం దయచేశారంట తండ్రితో. ఆమేన్. అది కొంచెం ముందు చదివితే పదిహేను, ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏకం ఏక శరీరము చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలాగు చేసెను గనుక ఆయనే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. ఆమేన్. ఆయనే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా మనం ఏం గ్రహించవచ్చు అంటే యూదులు అన్యులు అనే డిఫరెన్స్ లేదు. అంటే జాతి డిఫరెన్స్ లేదు, మతము డిఫరెన్స్ లేదు, కులము డిఫరెన్స్ లేదు, ప్రాంతం డిఫరెన్స్ లేదు. అసలు మనం ఇవేమీ కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అసలు అవి మన జీవితంలో ఏలుబడి చేయడానికి వీల్లేదు. సాతాను ఇలా కూడా దాడి చేస్తున్నాడు ఈ మధ్యకాలంలో. కులం కులాన్ని పెట్టి ఒక్కొక్క కులానికి ఒక్కొక్క చర్చ్, మళ్ళీ వేరే కులం వాళ్ళు దాంట్లోకి వెళ్ళకూడదు. సో ఇలాంటి దాడి కూడా సాతాను నుంచి జరుగుతూ ఉంది. కులము, మతము, ప్రాంతము అనే డిఫరెన్స్ యేసుక్రీస్తు ప్రభు కొట్టివేశారు. అందరూ క్రీస్తు బిడ్డలు, అందరూ ఆయన రక్తంలో కడగబడిన వాళ్ళు, అందరూ ఆయన ఆత్మచేత ముద్రించబడిన వాళ్ళు. ఇంక డిఫరెన్స్ ఎందుకు? మనమందరం ఒకే వ్యక్తి నుంచి వచ్చాం, ఆదాం నుంచి వచ్చాం. మనమందరం క్రీస్తులో రక్షణ పొందాం, మనందరం ఒకే ఆత్మను పానం చేసాం, మనకు ఒక్కడే తండ్రి ఉన్నారు. సో మనకి డిఫరెన్సెస్ అనేవి ఉండకూడదు. ధనం ధన రూపేణా డిఫరెన్స్ ఉండకూడదు, మతం రూపేణా డిఫరెన్స్ ఉండకూడదు, కులం రూపేణా డిఫరెన్స్ ఉండకూడదు, ప్రాంతం రూపేణా కూడా డిఫరెన్సెస్ ఉండకూడదు. సో మనమందరం ఒక్కటే, క్రీస్తులో మనమందరం ఏక శరీరము. ఆమేన్.
సో ఏ డిఫరెన్సెస్ లేవు, అందరినీ సమాధానపరిచారు ప్రభు వచ్చి. అందరికీ ఆయన సమాధాన కారకుడై ఉన్నాడంట. హల్లెలూయా. సో ఈ సువార్త ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో, నీ హృదయంలో ఈ సువార్తను ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో, క్రీస్తులో నేను సమాధానపరచబడ్డానని ఎప్పుడైతే విశ్వసిస్తావో, ఆయన్ని ప్రేమిస్తావో, ఆయన కొరకు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటాం. ఆమేన్. ఎంత కష్టమైనా ఇష్టపడి చేస్తాం. ప్రభువు యొక్క సువార్తను మనం ఎంత బలంగా విశ్వసిస్తామో అంత బలంగా ఆయన కొరకు సిద్ధంగా ఉంటాం ఏ పని చేయడానికైనా. దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్, ఎప్పుడు మనం రెడీ టు గో అన్నట్టు ఉండాలి. సో ఒక మాట చదువుతాను. అపోస్తులకు రా అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము, అపోస్తుల కార్యాలు తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని నేను చదువుతున్నా. ప్రభుదూత నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పో మార్గమున కలుసుకొనమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. ప్రభుదూత వచ్చి ఏం చెప్పారంట? ఫిలిప్పు ఎక్కడున్నారు? ఈ సమరయ అనే పట్టణంలో సువార్త చేస్తూ ఉన్నాడు అతను. ఇప్పుడు వచ్చి దక్షిణంగా వెళ్ళు, యెరూషలేము నుండి గాజాకు పో మార్గాన్ని కలుసుకో అని ఫిలిప్పుతో చెప్పినప్పుడు వెంటనే అతను లేచి వెళ్ళాడంట. ఎందుకు వెళ్ళాలి ప్రభువా, ఎక్కడికి వెళ్ళాలి ప్రభువా, అక్కడ ఏం జరుగుతుంది ప్రభువా, డీటెయిల్స్ అడగలేదు ఆయన. దేవుని ఆత్మ లేచి వెళ్ళు అనగానే వెంటనే వెళ్ళాడండి. అంటే ఆయన ఎలా ఉన్నాడు? సిద్ధంగా ఉన్నాడు. దేవుని మాటకు ఒబ్బే అవ్వడానికి ఆయన ఎలా ఉన్నాడంటే సిద్ధంగా ఉన్నాడు. ఆయన సువార్త నమ్మాడు, తండ్రితో సై సమాధానపరచబడ్డాడు, రక్షణలో ఉన్నాడు, ఆయన సిద్ధ మనస్సుతో ఉన్నాడు. ఆమేన్. సో ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నారు ఇరవై తొమ్మిదవ వచనం, అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో నీవు ఆ రథము దగ్గరికి పోయి దాన్ని కలుసుకొనమని చెప్పాను. పరిశుద్ధాత్ముడు చెప్తున్నారు, రథం మీద గుర్ర గుర్రముతో చాలా ఫాస్ట్గా ఆ నపుంసకుడు వెళ్ళిపోతూ ఉన్నాడు. రథం అంటే ఎంత స్పీడ్గా వెళ్తుంది, మనం నడుచుకుని వెళ్తే ఎలా ఉంటుంది? సో పరిశుద్ధాత్ముడు చెప్తున్నారు ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరికి పోయి దాన్ని కలుసుకొనమని చెప్పాను. అంటే అది మూవ్ అయిపోతూ ఉంది, ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంది రథం. సో ఈ నపుంసకుడు ఆ రథం మీద ఉన్నాడు, వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నువ్వు వెళ్ళి దాన్ని కలుసుకో అంటే వెంటనే ఫిలిప్పు చేసిన పని ఏంటి అంటే, నెక్స్ట్ థర్టీయత్ వర్స్, ఫిలిప్పు దగ్గరకు పరుగెత్తుకొని పోయి, ఎలా వెళ్ళాడంటే నడుచుకుని వెళ్ళాలా, నడుచుకుని వెళ్తే ఆ రథాన్ని కలుసుకోవడం ఇంపాసిబుల్. నడుచుకుని వెళ్ళలేదు, పరిగెత్తుకుని వెళ్ళాడంట.
అంటే ఈయన ఎలా ఉన్నాడు? సిద్ధంగా ఉన్నాడు. దేవుడు చెప్పిన మాటకి వెంటనే ఒబే అవడానికి సిద్ధంగా ఉన్నారు. సో వెంటనే ఒబే అయ్యారు. లేచి గాజాకు వెళ్ళారు. అక్కడ ఒక రథం కనిపిస్తూ ఉంది, అది వెళ్ళిపోతూ ఉంది. నువ్వు వెళ్ళి ఆ కలుసుకో అన్నప్పుడు పరిగెత్తుకుని వెళ్ళి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథం చదువుచుండగా విని, నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా అని అడిగాను. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే, సువార్త, ఆయన నమ్మిన సువార్తను ఇంకొకరికి షేర్ చేస్తున్నాడు. ఆమేన్. ఈ సువార్త విని ఆ నపుంసకుడు ఈ శుభవార్తను విని దేవుని రాజ్యంలో చేర్చబడ్డాడు. I mean అక్కడికక్కడే మారుమనసు పొందాడు, బాప్తిసం తీసుకున్నాడు, ప్రభుని గురించి తెలుసుకున్నాడు. వెంటనే ఆయన బాప్తిస్మం ద్వారా దేవుని రాజ్యంలోనికి దేవునితో సమాధానపరచబడ్డాడు. ఆమేన్. సో ఈరోజు మనం సిద్ధంగా ఉండాలి. ఎప్పుడు సిద్ధంగా ఉంటాం? నీకు కంప్లీట్గా దేవుని దేవుని రక్షణలో సంపూర్ణమైన నమ్మిక ఉంటే, నువ్వు రక్షించబడిన వ్యక్తివైతే, నువ్వు దేవునితో సమాధానపరచబడిన వ్యక్తివైతే ఎప్పుడు సిద్ధంగా ఉంటావు. దేనికంటే ఇంకొకరికి సువార్త ప్రకటించడానికి సిద్ధంగా ఉంటావు. ఆమేన్. సో అలా ప్రకటించే వ్యక్తిగా నువ్వు ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను వాడుకోవడానికి, నువ్వు సిద్ధంగా ఉంటే దేవుడు నిన్ను వాడుకోవడానికి ఇష్టపడతారు. ఆమేన్. ఆయన వెతుకుతున్నారంట. వెతుకుతూ ఉంటే ఎవరు దొరికారు? సమరయ స్త్రీ దొరికింది. హల్లెలూయా. సో సమరయ స్త్రీతో ఆయన మాట్లాడినప్పుడు ఆమె జీవితంలో రక్షణ, తండ్రితో సమాధానము, ఎట్ the same time సువార్త కూడా చెప్పడానికి ఆమె ఇష్టపడింది. ఆమేన్. సో ఆమె జీవితంలోనికి రక్షకుడు వచ్చాడు, తండ్రితో సమాధానపరచబడింది, తన పాపాలు ఒప్పుకుని విడిచిపెట్టేసింది, ఆ కొండ అక్కడే వదిలేసింది. ఇప్పుడు సువార్త చెప్పడానికి ఊర్లోకి వెళ్ళిందంట. ఆమేన్. సిద్ధ మనసు వచ్చింది ఆమెకి. నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడిని వచ్చి చూడండి అని ప్రకటించింది. ఆ ఒక్క మాట ఊరూరంతటిని కదిలించింది. ఆమేన్. Praise God. ఈరోజు మనం ఏం చేస్తున్నాం? అసలు మనకే రక్షణ ఆనందం లేదు, మనకే సమాధానం లేదు, ఇంకొకరికి ఎలా ప్రకటిస్తాం? సాతాను వచ్చి దాడి చేస్తే ఎంత ఫాస్ట్గా పడిపోతాము. సాతాను దాడిలో మనం నిలవబడగలుగుతున్నామా అని ఒకసారి ప్రశ్నించుకుంటే, ఈ సి ఈ పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసు అనే జోడు తొడుగుకోకపోతే నిలవబడే శక్తి సామర్థ్యాలు నీకు ఉండవు. సాతాను దాడి చేసినప్పుడు మనం పడిపోతాం. మన శరీరం అంతటిని నిలవబెట్టేదేంటి? పాదాలు. ఆ పాదాలకే ప్రొటెక్షన్ లేకపోతే ఖచ్చితంగా పడిపోతాం. సో ప్రొటెక్షన్ ఉండాలి, చెప్పులు ఉండాలి. ఎలాంటి చెప్పులు ఉండాలి? నువ్వు రక్షణ పొందిన వ్యక్తివై ఉండాలి, ప్రభువును సంపూర్ణంగా విశ్వసించిన వ్యక్తివై ఉండాలి, తండ్రితో ఎల్లప్పుడూ సమాధానం కలిగి ఉండాలి. మూడోది, ఎప్పుడూ సిద్ధ మనస్సు కలిగి ఉండాలి. ఆమేన్. ఈ మూడు కనుక నీ జీవితంలో లేకపోతే సాతాను దాడి చేసినప్పుడు పడిపోతాం పడిపోతాం నిలవబడలేం. దేవుడితో ఉన్న సమాధానాన్ని కోల్పోతాం, రక్షణ కోల్పోతాం, చల్లారిపోతాం. సో ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంది? సాతాను దాడిలో మనం నిలవబడగలుగుతున్నామా? ఈ ఈ చెప్పులు మన జీవితంలో కలిగి ఉన్నామా? ఈ ఆయుధం మనం కలిగి ఉన్నామా? ఈ సర్వాంగ కవచంలో ఉన్న ఈ ఆయుధాన్ని మనం మన జీవితంలో ధరించుకొని ఉన్నామా లేదా? ఒకసారి చెక్ చేసుకుందాం. ఒకవేళ ఇప్పటి వరకు అలాంటి సిద్ధపాటు లేకపోతే ఇక ముందైనా సాతానుతో పోరాడే సైనికుడిని నేను అని గ్రహించి, గుర్తించి, దేవుని కోసం దేవునితో సమాధానపడి, ఆయన రక్షణలో స్థిరపరచబడి దేవుని కోసం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండే వ్యక్తిగా మార్చబడాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి ఈ వాక్య భాగంను మనందరి జీవితంలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.